వినాయక వినాయక పార్వతి తనయా వినాయక వినాయక శ్రీ వినాయక పార్వతి తనయా వినాయక హారతి గుణరా వినాయక నువ్వు ఆర్తుల మొరవిను వినాయక హారతి గొనరా వినాయక నువ్వు ఆర్తుల మొరవిను వినాయక వినాయక శ్రీ వినాయక పార్వతి తనయా వినాయక వినాయక శ్రీ వినాయక పార్వతి తనయా వినాయక. కొలిచినంత నేలంబోదరుడు కొలిచినంత నేలంబోదరుడు తలచిన వారికి వరముల గనుడు. కొలిచినంత నేలంబోదరుడు కొలిచినంత నేలంబోదరుడు తలచిన వారికి వరముల గనుడు. కాణిపాకవర సిద్ధి వినాయక కామితార్థవర ప్రదాయక వినాయక వినాయక పార్వతి తనయా వినాయక వినాయక శ్రీ వినాయక పార్వతి తనయా వినాయక హారతి గుణరా వినాయక నువ్వు ఆర్తుల మొరవిను వినాయక. చందన ప్రియ లంబోదరుడా చందన ప్రియ లంబోదరుడా వందనములు గుణ ముందుకు రారా. చందన ప్రియ లంబోదరుడా చందన ప్రియ లంబోదరుడా వందనములు గుణ ముందుకు రారా. మూషికాసురవదదాయకుడా మూషిక వాహనముని జనప్రియుడా వినాయక శ్రీ వినాయక పార్వతి తనయా వినాయక వినాయక శ్రీ వినాయక పార్వతి తనయా వినాయక హారతి గొనరా వినాయక నువ్వార్తుల మొరవిను వినాయక హారతి గొనరా వినాయక నువ్వార్తుల మొరవిను వినాయక. విద్యాదాయక బుద్ధినాయక గణముల నాయక వినాయక విద్యాదాయక బుద్ధినాయక గణముల నాయక వినాయక కలకాలం నిన్ను కొలిచెదమయ్యా కలకాలం నిన్ను కొలిచెదమయ్యా కరుణించర శివ గౌరీ తనయా కలకాలం నిన్ను కొలిచెదమయ్యా కరుణించర శివ గౌరీ తనయా వినాయక శ్రీ వినాయక పార్వతి తనయా వినాయక వినాయక శ్రీ వినాయక పార్వతి తనయా వినాయక హారతి గుణరా వినాయక, నువ్వు ఆర్తుల మొరవిను వినాయక. హారతి గుణరా వినాయక, నువ్వు ఆర్తుల మొరవిను వినాయక. వినాయక శ్రీ వినాయక పార్వతి తనయా వినాయక. వినాయక శ్రీ వినాయక, నువ్వు పార్వతి తనయా వినాయక.